సూపర్ స్టార్ Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest mass action family commercial entertainer movie Guntur Kaaram. ఈ మూవీని హారికా హాసిని క్రియేషన్స్ సంస్థ గ్రాండ్ లెవెల్లో తెరకెక్కిస్తుండగా Thaman సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుండి రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్స్, మూడు సాంగ్స్, ఫస్ట్ గ్లింప్స్ టీజర్ ఇలా అన్ని కూడా అందరినీ ఆకట్టుకొని మూవీపై భారీ అంచనాలు ఏర్పరిచాయి. విషయం ఏమిటంటే, న్యూ ఇయర్ని పురస్కరించుకొని ఇప్పటికే ఒక పోస్టర్ రిలీజ్ చేశారు గుంటూరు కారం మేకర్స్. Mahesh Babu స్టైలిష్ లుక్లో నిలబడి ఉన్న ఈ పోస్టర్కి బాగా రెస్పాన్స్ వస్తుంది. మరోవైపు రానున్న రోజుల్లో మరింతగా ప్రమోషన్స్, కటౌట్ని ఫ్యాన్స్, ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారంట మేకర్స్. ఇక ఈ మూవీ ట్రైలర్ జనవరి 5న రిలీజ్ కానుండగా, ప్రీ రిలీజ్ ఈవెంట్ని జనవరి 6న జరుపుతున్నట్లుగా టాక్. అయితే వీటిపై వారి నుండి అఫీషియల్ కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఇక గుంటూరు కారం మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి జనవరి 12న విడుదల చేయనున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.